రైట్, ఇక మిగతా వివరాలు చూస్తే తిరుపతి ఏడు కొండల స్వామి లడ్డూ వివాదం ఇప్పటికే ఢిల్లీకి తాకింది. తాజాగా మాజీ సీఎం జగన్ పీఎం మోదీకి లేఖ రాశారు. తన వ్యక్తిగత స్వార్థ ప్రయోజనాల కోసం బాబు టీటీడీ ప్రతిష్టను దిగజార్చారని ఆవేదన వ్యక్తం చేశారు. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిపై ఉన్న భక్తుల విశ్వాసంతో చెలగాటం ఆడారని ఆరోపించారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం టీటీడీ ప్రతిష్టను దిగజార్చిన బాబుకు బుద్ధి చెప్పాలని కోరారు. లడ్డూ వివాదంలో వాస్తవాలు ప్రపంచానికి తెలియాలని ప్రత్యేకంగా వివరించారు. కోట్లాది మంది భక్తుల మనోభావాలను దెబ్బతీశారన్న జగన్ ఆ లేఖలో ఆవేదన వ్యక్తం చేశారు. తిరుపతి ఏడు కొండల స్వామి లడ్డూ వివాదం ఇప్పటికే ఢిల్లీకి తాకింది. తాజాగా మాజీ సీఎం జగన్ పీఎం మోదీకి లేఖ రాశారు. తన వ్యక్తిగత స్వార్థ ప్రయోజనాల కోసం బాబు టీటీడీ ప్రతిష్టను దిగజార్చారని ఆవేదన వ్యక్తం చేశారు. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిపై ఉన్న భక్తుల విశ్వాసంతో చెలగాటం ఆడారని ఆరోపించారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం టీటీడీ ప్రతిష్టను దిగజార్చిన బాబుకు బుద్ధి చెప్పాలని కోరారు. లడ్డూ వివాదంలో వాస్తవాలు ప్రపంచానికి తెలియాలని ప్రత్యేకంగా వివరించారు. కోట్లాది మంది భక్తుల మనోభావాలను దెబ్బతీశారన్న జగన్ ఆ లేఖలో ఆవేదన వ్యక్తం చేశారు. తిరుపతి ఏడు కొండల స్వామి లడ్డూ వివాదం ఇప్పటికే ఢిల్లీకి తాకింది. తాజాగా మాజీ సీఎం జగన్ పీఎం మోదీకి లేఖ రాశారు. తన వ్యక్తిగత స్వార్థ ప్రయోజనాల కోసం బాబు టీటీడీ ప్రతిష్టను దిగజార్చారని ఆవేదన వ్యక్తం చేశారు. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామిపై ఉన్న భక్తుల విశ్వాసంతో చెలగాటం ఆడారని ఆరోపించారు. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం టీటీడీ ప్రతిష్టను దిగజార్చిన బాబుకు బుద్ధి చెప్పాలని కోరారు. లడ్డూ వివాదంలో వాస్తవాలు ప్రపంచానికి తెలియాలని ప్రత్యేకంగా వివరించారు. కోట్లాది మంది భక్తుల మనోభావాలను దెబ్బతీశారన్న జగన్ ఆ లేఖలో ఆవేదన వ్యక్తం చేశారు.
ఇక ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని విజయవాడ నుంచి మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు. శ్రీనివాస్, చెప్పండి, జగన్ లేఖ రాసినట్టుగా తెలుస్తోంది. సో అంటే ఒకవైపేమో వాళ్లే చేశారని వీళ్ళు, వీళ్లే చేశారని వాళ్ళు, అసలు ప్రజలకు ఏం సందేశం ఇద్దామనుకుంటున్నారు?
మొత్తానికి నరేంద్ర మోడీకి మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఒక లేఖ అయితే రాయడం జరిగింది. దానిలో ప్రధానంగా తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించిన లడ్డు ఏదైతే ఉందో దానికి సంబంధించిన కొన్ని కీలక అంశాన్ని అందులో ప్రస్తావించడం జరిగింది. గత కొద్ది రోజులుగా ఆంధ్రప్రదేశ్ లో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసినటువంటి కామెంట్స్ ఏవైతున్నాయో అవి తీవ్ర సంచలనం రేగుతున్న నేపథ్యంలో వాటి మీద పూర్తి ఆధారాలు ఉన్నప్పటికీ కూడా గత ప్రభుత్వం హయాంలో జరిగినటువంటి ఏదైతే నాణ్యత తక్కువ, నాణ్యత లోపం ఉన్నటువంటి నెయ్యి ఏదైతే వాడారో కల్తీ నెయ్యి, దాని ద్వారా పూర్తి స్థాయిలో తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి అప్రతిష్ట పాలు చేశారు, ప్రతిష్టని దెబ్బతీసే విధంగా కూడా గత ప్రభుత్వం వ్యవహరించిందని చెప్పని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసినటువంటి కామెంట్స్. అయితే దానికి సంబంధించి ఇప్పటికే గత ప్రభుత్వం అన్ని అంశాలను కూడా అవినీతికి పాల్పడింది అనే అంశాన్ని ప్రస్తావిస్తూ ఆయన చేసినటువంటి కామెంట్స్ ఏవైతున్నాయో అవి తీవ్ర సంచలనం రేగుతున్న నేపథ్యంలో కూడా మరొకసారి దీనికి సంబంధించి వైసీపీలోనే కొంతమంది నేతలు దీని మీద వ్యతిరేక స్వరం వినిపిస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. అంతేకాకుండా వైసీపీ ఫాలోవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా వ్యతిరేక వాయిస్ వినిపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే తిరుమల తిరుపతి దేవస్థానానికి సంబంధించి జరిగినటువంటి ఏదైతే లడ్డు తయారీ వాడేటువంటి నెయ్యి ఏదైతే ఉందో దాన్ని కాంట్రాక్ట్ ఇచ్చినటువంటి నేపథ్యం, ఆ నెయ్యి కాంట్రాక్ట్ ఇచ్చిన నేపథ్యం కంపెనీ ఏదైతే ఉందో కంపెనీకి సంబంధించిన ఇచ్చినటువంటి సరుకు ఏదైతే ఉందో, ఆ నెయ్యి ఏదైతే ఉందో దానిలో జంతువులకు సంబంధించిన ఫ్యాట్ ని కనుగొనడం జరిగిందని చెప్పని కొన్ని ల్యాబ్ రిపోర్ట్స్ ఏవైతే ల్యాబ్ రిపోర్ట్స్ ద్వారా తీసుకున్నటువంటి ల్యాబ్ రిపోర్ట్స్ ద్వారా అంశాన్ని వెలుగులోకి రావడం జరిగింది. దాని మీద పూర్తి స్థాయిలో ఇప్పటికే ఉన్నత స్థాయి సమీక్ష కూడా నిర్వహించారు. ఉన్నత స్థాయి సమీక్షలో కూడా ఇప్పుడు సమీక్షలో కూడా కొన్ని అంశాలని ప్రస్తావించడం కూడా జరిగింది. అంతేకాకుండా దీనికి సంబంధించి ఈవో ఏదో శ్యామలరావు దీనికి సంబంధించి ఐఏఎస్ ఉన్నారు, ఆయన కూడా దీని మీద పూర్తిగా ల్యాబ్ రిపోర్ట్సే కాకుండా ఇతర సిబ్బంది ఎవరైతే ఉన్నారో పాలక మండలి కావచ్చు, అదేవిధంగా తిరుమల తిరుపతి దేవస్థానంలో పనిచేస్తున్నటువంటి మాజీ అధికారులు కావచ్చు, అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి లడ్డు నాణ్యతకు సంబంధించినటువంటి కొన్ని సందర్భాల్లో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి ఏంటనే దాని మీద పూర్తి డీటెయిల్స్ కూడా తీసుకోవడం జరిగింది. దాని మీద నివేదిక కూడా చంద్రబాబు నాయుడుకి సమర్పించడం జరిగింది. అయితే లడ్డు వివాదానికి సంబంధించి నెయ్యి సంబంధించినటువంటి అంశం ఏదైతే ఉందో దానిలో కల్తీ జరిగిందనే మాట వాస్తవం ఉంది. కానీ దాని ద్వారా ఎలా జరిగింది ఏంటనే దాని మీద ఇప్పటికే ల్యాబ్ నుంచి రిపోర్ట్స్ వచ్చినాయి. అంతేకాకుండా మరొకసారి ల్యాబ్ నుంచి పూర్తి స్థాయిలో క్షుణ్ణంగా పరిశీలించడం కాకుండా మరొకన్ని రిపోర్ట్స్ కూడా సిద్ధం చేస్తున్నట్టు తెలిసింది. అయితే వైసీపీ దీని మీద వ్యతిరేక స్వరం వినిపిస్తున్న నేపథ్యం కనిపిస్తుంది. దానికి ఏదైతే అంటే ప్రభుత్వానికి సంబంధించినటువంటి పాలక మండలి నిర్ణయాల్లో ప్రభుత్వం ఇన్వాల్వ్ కాదు, పాలక మండలి పూర్తి స్థాయిలో అన్నింటినీ పర్యవేక్షించి నిర్ణయాలు తీసుకుంటుందని ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చేతులుకునే ప్రయత్నం చేస్తారు. అంతేకాకుండా నరేంద్ర మోడీకి అంటే బీజేపీ వాళ్ళకి సగం తెలుసు సగం తెలియదు, వితండవాదం చేస్తున్నారంటూ కూడా కొన్ని హార్ష్ కామెంట్స్ కూడా ఈ మధ్యకాలంలో ఆయన చేశారు. మరొకసారి నరేంద్ర మోడీకి లెటర్ రాయడం కూడా జరిగింది. అయితే ఈ రోజు ఉదయం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని బీజేపీ యువమోర్చా కూడా ముట్టడించడం జరిగింది. అయితే దీనికి సంబంధించి కర్మకర్త క్రియ ఎవరుగా వ్యవహరించారో, అప్పుడున్నటువంటి వైవి సుబ్బారెడ్డి లేదంటే కరుణాకర్ రెడ్డి లేదంటే జగన్మోహన్ రెడ్డి కన్సర్న్లో జరిగిందా, పాలక మండలి కన్సర్న్లో జరిగిందా ఏంటి అనే దాని మీద పూర్తి నివేదిక సిద్ధం చేసినటువంటి పనిలో ప్రభుత్వం ఉంది. అయితే ఈలోపు నరేంద్ర మోడీకి లేఖ రాయడంతో కూడా ఇదొక చర్చాంశనీయంగా మారిన పరిస్థితి కూడా చెప్పుకోవచ్చు.
Okay, right, thank you so much Srinivas.